Hi friends, welcome to my channel Venkatarao vlogs. Friends, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సరే ఫ్రెండ్స్, మరి చాలా మంది చిన్న చిన్న చిరు వ్యాపారాలు చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. వాళ్ళ కోసం ఏంటంటే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఇంట్లోనే కూర్చొని వ్యాపారం చేసుకోవచ్చు. అంటే ఇంట్లో తయారు చేయాలి అంటే బయటికి వెళ్ళి వీధి వీధి తిరిగి అమ్ముకోవచ్చు. లేదంటే మీ ఇంటి ముందు కొంచెం చిన్న జాగా, అంటే చిన్న ప్లేస్ కానీ ఏమన్నా ఉంటే అక్కడైనా ఒక ప్లాస్టిక్ బాస్కెట్ ఉంటే ఆ బాస్కెట్లో పెట్టి కూడా ఈ నేను చెప్పే చిరు వ్యాపారం మీరు చేసుకోవచ్చు. చాలా తక్కువ బడ్జెట్ అనండి, ఎవరైనా చేసుకోవచ్చు చక్కగా. దానికి ఏం చేయాలి, ఎలా చేయాలి, ఆ ప్రాసెస్ ఏంటి అనేది నేను ఇప్పుడు మీకు వివరంగా తెలియజేస్తాను. ఫ్రెండ్స్, మరి మీలో ఎవరైనా సరే ఆసక్తిగా ఈ చిన్న చిరు వ్యాపారం చేసుకోవాలనుకుంటే మీ దగ్గర ఉండవలసింది గ్రైండర్. మినీ గ్రైండర్ ఉంటే సరిపోతుందండి ప్రస్తుతానికి. మినీ గ్రైండర్ అంటే మీ అందరికీ తెలుసు కదా, పప్పు రుబ్బే గ్రైండర్ అనమాట. అంటే అట్టు ఇడ్లీ పిండి కానీ చేసుకోవాలనుకుంటే ఇడ్లీ రవ్వ రెడీమేడ్గా బయట తెచ్చేసుకొని మినప్పిండి రుబ్బుకొని ఈ రెండు మిక్స్ చేసేసుకొని ఇడ్లీ పిండి తయారు చేసుకోవచ్చు. అలాగే అట్టు పిండి కూడా అంతే, బియ్యము ప్లస్ మినప్పప్పు ఈ రెండు కూడా చేసుకోవచ్చు. ఈ రెండేనండి మనకు కావాల్సింది, ఇంక వేరే ఏం పెట్టుకోవద్దు. అది క్వాంటిటీ ఎంత అంత ఏమేమి చేసుకుంటే మనకి కొంచెం డబ్బులు ఎక్కువగా సంపాదించుకుంటాం అనేది దాని గురించి మనం వివరంగా మాట్లాడుకుందాం. అవి ఎలా చేయాలి, ఎలా ప్యాక్ చేసుకోవాలి, వీధిలో తిరిగి ఎలా అమ్మాలి, లేదంటే మన ఇంటి ముందు కొన్ని ప్లేస్ ఉంటే ఎలా అమ్ముకోవాలి, ఎలా సేల్స్ చేయాలి అనే దాని గురించి వివరంగా మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, మరి మీ ఇంట్లో మినీ గ్రైండర్ కంపల్సరీ ఉండాలి. ఉంటే మాత్రం మీరు డైలీ ఒక 2 కేజీలు మాత్రమే రెడీ చేసుకోండి స్టార్టింగ్లో మాత్రమే. అంటే 2 కేజీలు ఇడ్లీ పిండి కావాలి, ఒక 2 కేజీలు దోశ పిండి కావాలి. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఇది ఎలా తయారీ అనేది ఏంటంటే మీరు ముఖ్యంగా చేయాల్సింది ఏంటంటే కొన్ని రకాల నాణ్యత లేని పిండిలు తెచ్చుకుంటే, అది అంటే నాణ్యత లేని అంటే మన మినపప్పు కానీ ఇడ్లీ రవ్వ కానీ నాణ్యత లేని తెచ్చుకున్నారనుకోండి, పప్పు ఎక్కువగా వదగదు, అంటే కొంచెమే ఒదిగిద్ది. అదే కొంచెం మంచి సరుకు అంటే ఫస్ట్ క్లాస్ ఉన్న సరుకు కానీ మీరు కొనుక్కోగలిగితే పప్పు ఎక్కువగా ఒదిగిద్ది. అంటే మీరు ఇడ్లీ పిండి మినప్పిండి రెండు కలుపుకున్నారనుకోండి, అవి రెండు ఒరిజినల్ అనుకోండి, మీరు 2 కేజీలు అనుకుంటే కొంచెం ఎక్కువగా ఇస్తుంది మీకు. అదే నాణ్యత లేదనుకోండి తక్కువగా క్వాంటిటీ వస్తుంది, ప్లస్ రుచి కూడా తేడా ఉంటుంది. మీరు ముందు చేయాల్సింది ఒరిజినల్ పప్పు పట్టుకోవాలి. ఏది? మినప్పప్పు ఒరిజినల్ పప్పు పట్టుకోండి. ఇడ్లీ రవ్వ కూడా అంతే. మరి బియ్యం అంటే ఏ బియ్యం అయినా సరిపోతాయి. చాలా వరకు రేషన్ బియ్యానికే ఎక్కువగా చాలా మంది ప్రిపరేషన్ ఎక్కువ ఇస్తారు. సరే, రేషన్ బియ్యం తీసుకుందాం అనుకుందాం. మరి దానికి కూడా మినపప్పు కావాలి కదా. దానికి మినపప్పు కూడా A1 మినపప్పు మంచిది. అంటే నెంబర్ 1 క్వాలిటీ ఉన్న మినపప్పు తెచ్చుకుంటే మీరు అట్టిపిండిలో కలుపుకుంటే ఈ బియ్యము ఈ మినపప్పు రెండు కలిపి గ్రైండర్లో మిక్స్ చేసుకోవాలి. 2 కేజీలేనండి. అవి ఎంతెంత వేసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడు దాని గురించి మనం సూక్ష్మంగా ఒక గ్లాస్ చూపిస్తున్నాను. ఇది ఒక పావు కేజీ గ్లాస్ అనుకోండి. ఇప్పుడు ఈ పావు కేజీ గ్లాసుకి పావు కేజీ మినప్పప్పు, సాయి మినప గుళ్ళు అంటే మీ అందరికీ తెలిసే, కానీ మంచివి, క్వాలిటీవి, ఒరిజినాలిటీవి ఉండాలి. అర్థం చేసుకోండి. మీరు ఒక్క గ్లాసు సాయి మినప గుళ్ళు తీసుకున్నట్టయితే దీనికి ఒరిజినల్ది అయితే 4 గ్లాసులు బియ్యం వేయగలగాలి. ఇది దేనికి? అట్టుపిండికి మాట్లాడుతున్నానండి, మళ్ళీ బాగా వినండి. ఒక గ్లాసు చూసారా, గ్లాస్ చూస్తున్నారా? ఇది ఒక పావు అంటే పావు కేజీ గ్లాస్ అనుకుందాం. ఓకేనా? అర్థమవుతుందిగా మీకు? ఈ స్టీల్ గ్లాస్ చూడండి, ఇలాంటి గ్లాసు. ఇప్పుడు మీరు ఏదైనా గ్లాస్ ఒకటి తీసుకోండి. ఆ గ్లాస్తో ఒక కప్పు వేసారు అనుకుందాం. ఇలాగా 4 కప్పులు బియ్యం వేయండి. ఏది ఒరిజినల్ మినప గుళ్ళు అయితే మాత్రమే. మామూలు సాదా సీదా కొంచెం చీపెస్ట్గా ఉంటాయి, తక్కువగా ఉంటాయి, అవి అయితే మీకు మళ్ళీ ఒదగదు. ఇదైతే మీకు ఒదిగిద్ది కాబట్టి మీకు కొంచెం అంచనా కోసం ఈ గ్లాస్ మాత్రమే చూపిస్తున్నాను. మీ దగ్గర అలాగా ఏమన్నా ఇలాగే ఏమన్నా వస్తువులు అంటే దాన్ని బట్టి ఒక కేజీకి ఇంత అనమాట. అప్పుడు ఎంత అవుతుంది మనకి? ఎంత హీనంగా వేసుకున్నా కేజీ పావు అవుతుంది, అంతేనా? పిండి ఒదిగిద్ది. కాబట్టి మీరు దోశ పిండిని అర్థమవుతుందిగా, అట్టు పిండిని అనమాట. ఒక గ్లాసు ఒరిజినల్ మినపప్పు సాయి గుళ్ళు అనమాట. మినప సాయి గుళ్ళు ఒరిజినల్ ఇవి కావాలి. ఒరిజినల్ సంపాదించుకోండి, నెమ్మది దొరుకుతాయి మంచి మార్కెట్, హోల్సేల్లో కానీ ఎక్కడైనా సరే మీరు పట్టుకోండి. ఎందుకంటే మనం అమ్ముకోవాలి కాబట్టి సాధ్యమైనంత వరకు హోల్సేల్లో తెచ్చుకోవడానికి ఎక్కువగా మీరు ప్రిపరేషన్ ఇవ్వండి. ఎందుకంటే మీరు అక్కడ తెచ్చుకుంటేనే మీకు అన్ని రకాల లాభాలు ఉంటాయి. కాబట్టి ఒక గ్లాసు సాయి మినపగుళ్ళు వేయండి. ఈ 4 గ్లాసులతో రేషన్ బియ్యం కానీ మీకు తక్కువలో బియ్యం ఏదైనా దొరికితే, నూక బియ్యం అయినా ఏదైనా మంచి బియ్యం దొరికితే దీంతో వాడండి. ఓకేనా? ఇక్కడ దోశ పిండి అయిపోయింది. ఏది ముందు స్టార్టింగ్ చేస్తాకి మనం మాట్లాడుకుందాం. ఇది ఎప్పుడు మనం ఈరోజు మధ్యాహ్నం వేసేసుకుందాం అనుకుందాం, లేకపోతే పొద్దున వేసాం అనుకుందాం. పొద్దున 11ంటికో 12ంటికో వేసాం అనుకుందాం. సాయంకాలం మనం ఎన్నింటికి, 5-6 దీన్ని రుబ్బేసుకొని రెడీ చేసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? బాగా అర్థం చేసుకోండి. ఉదయం 11 నుంచి 12 గంటలకి నానబెట్టేసుకోవాలి సాయి గుళ్ళు, 4 గ్లాసులు బియ్యం రెండు కలిపి ఒక చిన్న బాణీలో మనం నానబెట్టేసుకోవాలి. సాయంకాలం 5 నుంచి 6, 7 లోపు, 8 లోపు మీరు మళ్ళీ దీన్ని రుబ్బేసేసి రెడీ చేసేసుకొని ఒక గిన్నెలో తీసుకోవాలి. అది ప్లాస్టిక్ బకెట్స్ అయితే బెటర్, ఎందుకంటే కొంచెం ఒదిగింది కాబట్టి ఆ టైం దానికి తగ్గట్టుగా మీరు ఒక బాస్కెట్ తీసుకోండి. ఏది ఒక బకెట్ లాంటిది, పెరుగు బకెట్ లాంటిది తెలుసుగా మీ అందరికీ. అలాంటి పెరుగు బకెట్ లాంటి దాంట్లో వేసేసుకుని మూత పెట్టేసి ఒక పక్కన పెట్టేయండి. ఇక్కడికి మనకి దోశ పిండి అయిపోయింది. మరి ఇప్పుడు ఏం చేయాలి?
ఒక గ్లాసు మినపగుళ్ళకి, ఇప్పుడు ఇడ్లీ రవ్వ గురించి చెప్తున్నాను, బాగా అర్థం చేసుకోండి. ఒక గ్లాసు ఇడ్లీ రవ్వ తీసుకోండి. ఇదిగోండి, ఇదిగో గ్లాసు. మీరు 1 కేజీ ఇడ్లీ రవ్వ తీసుకోవాలి. అప్పుడు ఈ రెండు కలిపి మిక్స్ చేయండి. మీకు క్వాంటిటీ నేను ఏం చెప్పిన 2 కేజీలు కావాలి కాబట్టి కాస్త వదగడానికి దగ్గరగా ఉంటుంది, పచ్చిదవుతుంది కదండి. మళ్ళీ ఇది కూడా మీరు మినప్పప్పు రుబ్బుకోవాలి. పొద్దున్న మళ్ళీ 11ంటికి వీటితో పాటు అట్టుపిండితో పాటు విడిగా సపరేట్గా నానేసేస్తాం. దీనికి కూడా సాయంకాలం 5 నుంచి 6, 7, 8 లోపు ఎప్పుడైనా సరే రుబ్బేసేసుకొని ఆ ఇడ్లీ పిండి ఇది రెండు కలిపి మిక్స్ చేసేసి ఇది కూడా ఒక ప్లాస్టిక్ బకెట్లో పెట్టేసి పక్కన పెట్టేసేసుకొని మూత పెట్టేయాలి. ఫ్రెండ్స్, మీకు ఇడ్లీ పిండి ఎట్లా తయారు చేయాలో చెప్పాను, మినపగుళ్ళు క్వాంటిటీ ఎంత వేసుకోవాలో చెప్పాను. అట్టుపిండికి మినపగుళ్ళు ఒక గ్లాసు, ఒక 4 గ్లాసులేమో మరి బియ్యం అని కూడా మీకు దోశ పిండికి చెప్పేశాను, ఇడ్లీ పిండికి చెప్పాను. సరే, మీరు మాత్రం పర్ఫెక్ట్గా మళ్ళీ ఒకటికి 2 సార్లు చెప్తానండి, మినపగుళ్ళు, సాయి మినపగుళ్ళు మాత్రం మేము ఒరిజినల్గా వాడితే రుచి వచ్చిద్ది, క్వాంటిటీ వస్తుంది. కాబట్టి రెడీ చేసుకోవాలి. దానికి తగ్గట్టుగా పాలిథిన్ బ్యాగ్స్ కేజీకి అర కేజీకి కూడా దొరుకుతాయి. ఇవి మీకు పాలిథిన్ బ్యాగ్స్ ఎక్కడైతే అమ్ముతారో వాళ్ళ దగ్గర అమ్ముతాయి. మేము ఇలా ఇడ్లీ పిండిని అండి ఇలాగా దోశ పిండిని ప్యాక్ చేయాలండి. 1 కేజీ ప్యాకింగ్కి అర కేజీ ప్యాకింగ్ ఇవ్వమంటే వాళ్ళు ఇస్తారు. మీరు మాత్రం కొంతమంది అయితే అవి తీసుకొని ఒక కొలతతో పెట్టుకొని మీ దగ్గర ఎలక్ట్రానిక్ కాటా మాత్రం కంపల్సరీ ఉండాలి. మరి కేజీ మీకు ఎలా తెలిసిద్ది? మామూలుగా పోసేస్తే తెలియదు కదా. కాబట్టి ఎలక్ట్రానిక్ కాటా ఉంటే కాటాలో చక్కగా పెట్టుకొని 1 కేజీ వేసి అట్టుపిండి 1 కేజీ, మళ్ళీ విడిగా ఇడ్లీ పిండి కూడా తీసుకొని అలాగా రెండు ప్యాక్ చేసుకోవాలి. కొంతమంది అయితే దారాలతో కడుతున్నారు, కొంతమంది వేరే ప్యాకింగ్లు ఉన్నాయి, అది వాళ్ళ ఇష్టం. మీరు మాత్రం ముందుగా స్టార్ట్ చేసి దీంట్లోనే ఉండి మన వ్యాపారం కొంచెం పుంజుకోవాలనుకుని నీట్గా ప్యాక్ చేయాలనుకుంటే సీలింగ్ మిషన్ కూడా దొరుకుతుంది. ఎలక్ట్రానిక్ మిషన్ అంటే ఎలక్ట్రానిక్ కాటా కావాలి, సీలింగ్ మిషన్ కావాలి, గ్రైండర్ కావాలి. ఇంకా తదితరవన్నీ ఇక మనం తెచ్చుకొని చేసుకునే కాబట్టి ఈ సీలింగ్ మిషన్ అనేది చక్కగా 1 కేజీ పిండి అందులో వేసి సీల్ చేసేయండి. సీల్ చేసి దాని మీద చిన్న స్టిక్కర్ వేసి దోశ పిండి అలాగా ఆ బకెట్లోకి మనం చేసిన పనికి ఎన్ని వస్తాయో చూడండి, ఎన్ని కేజీలు వస్తాయో చూసుకోండి. మొత్తం రెడీ చేసుకొని ఒక బాస్కెట్లో పెట్టేసుకోండి. ఇడ్లీ పిండి కూడా సేమ్ 1 కేజీ వేసుకోవడం, సీలింగ్ చేసేసుకోవడం, మళ్ళీ పక్కన పెట్టేసుకోవడం. మీరు చేయాల్సింది ఈ కష్టమేనండి, ఈ పనే చేయాలి. మీరు మీ ఏరియా కొంచెం పర్వాలా అనుకుంటే, సందు సందుకు తిరిగి అమ్మగలను అనుకుంటే విక్రయించండి, అమ్మగలగాలి. మైక్ ఉంటే మైక్ కూడా తెచ్చుకోండి, ఇంకా మంచిది. మీరు బిజినెస్లో దిగారు కాబట్టి అవన్నీ ఉండాలి. ఇవన్నీ చేసుకోగలిగితే మీకు మంచి ఆదాయం వస్తుంది. వీధి వీధి తిరిగి ఇంకా అమ్మితే తొందరగా మూడిపోతాయి. తర్వాత నిదానంగా క్వాంటిటీ పెంచుకొని ఇంకా మనం ముందుకెళ్ళొచ్చు. అంటే ఫస్ట్ ఏంటంటే కొద్దిగాతో స్టార్ట్ చేద్దాం, తర్వాత మీకు అయిపోయింది, ఒక టయానికి అయిపోయింది. అయిపోయిపోతే కొంతమంది అయ్యా అయిపోయినాయి అని కొంతమంది అడిగినా లేవు అంటారు. అప్పుడు మీకు ఒక ఐడియా వస్తుంది, ఆహా మనం వేసింది తక్కువ పిండి, ఇంకొంచెం ఎక్కువ పెంచుకోవాలని చెప్పి వాళ్ళు అడిగేదాన్ని బట్టి, అంటే మనం 11 దాకా తిరగచ్చు, లేకపోతే 10 దాకా తిరగచ్చు అని ఐడియా మీకు ఉంటుంది. అప్పుడు ఇంకా ఎక్స్ట్రా పిండి వేసుకొని మీరు రెడీ చేసుకొని మళ్ళీ ఎక్స్ట్రా కేజీలు అంటే పాలిథిన్ కవర్స్ అనమాట ఎక్స్ట్రా తెచ్చుకొని మనం శుభ్రంగా సీలింగ్ చేసేసుకొని దాని మీద స్టిక్కర్ వేసేసేయండి. ఇడ్లీ పిండి, దోశ పిండి, దోశదైతే దోశ పిండి, ఇడ్లీ అయితే ఇడ్లీ పిండి వేసుకొని చక్కగా బాస్కెట్లో తీసుకొని మీరు చక్కగా సైకిల్ ఉంటే సైకిల్, టీవీఎస్ ఎక్సెల్ బండి ఉంటే దాని వెనకాల పెట్టేసుకొని చక్కగా మైక్ అనౌన్స్మెంట్ చేసుకొని చక్కగా తిరిగి అమ్మేసేయండి. ఓకే అయిపోయింది అనుకున్నారు, మంచి ప్రాఫిట్ వచ్చింది పర్వాలా. మళ్ళీ ఆ ప్రాఫిట్ తీసేసుకొని మళ్ళీ రెండో రోజు కూడా సేమ్ ఆ రోజు వెళ్ళిపోవాలి మీరు. ఆ రోజు వెళ్ళిపోయి మళ్ళీ మినపగుళ్ళు, ఇడ్లీ రవ్వ, మళ్ళీ ఈ బియ్యం అన్ని సేకరించేసి మళ్ళీ మీరు ఎప్పుడైతే అయిపోయిన తర్వాత అక్కడి నుంచి మీ పనులన్నీ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఆ వస్తువులు తెచ్చేసుకొని, పచారీ సరుకులు తెచ్చేసుకొని మళ్ళీ రెడీ చేసేసుకొని మళ్ళీ సేమ్ ప్రాసెస్ మనం ఎందాక మాట్లాడుకున్నాం కదా ఫస్ట్ వీడియోలో, అది స్టార్టింగ్లో అది మళ్ళీ ప్రాసెస్ చేసేసుకొని మళ్ళీ రేపు పొద్దునకి అంటే సాయంకాలం 5 నుంచి 6, 7 లోపు మళ్ళీ పిండి రుబ్బేసేసుకొని రెడీ చేసుకొని మళ్ళీ ప్యాకింగ్. అంటే మనం ప్యాకింగ్లు ఎప్పుడు చేయాలి బాగా అర్థం చేసుకోండి, ఆ పూటే చేయకూడదు. మనం బిజినెస్కి ఎన్నింటికి వెళ్తాం? పొద్దున్న 7ంటికో 6ంటికో లేచి మనం బయలుదేరుతాం కాబట్టి మీరు తెల్లవారుజామున 4ంటికో 5ంటికో లేచి ఇవన్నీ ప్యాకింగ్లు చేసుకోగలగాలి. అప్పటికప్పుడు ప్యాకింగ్ కాదు, మీరు ఆ పూటంతా పొలవాలి పిండి. పిండి పులిస్తే మీకు కొంచెం ఒదిగిద్ది కాబట్టి మీరు బ్యాగ్స్ ఎక్కువ వస్తాయి. కేజీ కేజీ, అర కేజీకి అర కేజీ తెచ్చుకోండి. అర కేజీ చేయండి, కేజీలు చేయండి, మర్చిపోవద్దు. అర కేజీ దోశ పిండి అంటే ఎక్కువ శాతం అర కేజీ అడగరు, కేజీలు అడుగుతారు. కానీ అర కేజీ కూడా ఉంచాలి. అర కేజీ అడిగారా అనుకుందాం, ఇప్పుడు మీకు అర కేజీ ప్యాకెట్లు మిగిలిపోతే రెండు కలిపి ఇచ్చేయండి. కేజీ ప్యాకెట్లు మీ దగ్గర అయిపోయినాయి అనుకో, ఆ టైంకి రెండు కలిపి ఇచ్చేయచ్చు. ఆ విధంగా మీరు తెల్లవారుజామున 4, 5ంటికి లేచి ప్యాకింగ్లు చేసుకోవాలి. చేసి రెడీ చేసుకొని మీరు మీ వీధిలో దగ్గరలో ఉన్న వీధిలో 6ంటి కాడి నుంచి అంటే 7ంటి కాడి నుంచి మొదలు పెట్టాలి. 6 కంటే లెగరు కాబట్టి 7 కాడి నుంచి అనౌన్స్మెంట్ చేసుకుని చక్కగా తిరిగేసి అమ్మేసుకెళ్తే మంచి ప్రాఫిట్స్, మంచి డబ్బులు వస్తాయండి. ఎవరి దగ్గర పనిచేయాల్సిన అవసరం లేదు. మీకు మీరే బాస్, మీకు మీరే. ఇది ఆడవాళ్ళన్నా చేయొచ్చు, మగవాళ్ళన్నా చేయొచ్చు. మీ ఇంటి ముందు చిన్న జాగా ఉంటే ఒక పెద్ద బాస్కెట్ ఒక లాగా వేసేసి ఆ ఇడ్లీ పిండి అక్కడ పెట్టేసేసుకుని దోశ పిండి అక్కడ పెట్టేసేసుకోండి. మీరు మిషన్లో ఏం స్టార్టింగ్ మాత్రం కొనుక్కోవద్దు. మీరు గ్రైండర్లు మాత్రం ఏదన్నా మీ దగ్గర ఏదన్నా ఉంటే సరే సరే, లేదనుకుంటే మీరు కొనాలనుకుంటే కొని ఆ బిజినెస్ మేము ఉండాలి చేయాలనుకుంటే కొనుక్కోండి. ఓకేనా ఫ్రెండ్స్, కంపల్సరీ చెప్తున్నాను, గ్రైండర్ ఉండాలి, సీలింగ్ మిషన్ ఉండాలి, కాటా ఎలక్ట్రానిక్ కాటా ఉండాలి, ప్లస్ విత్ వీటికి పాలిథిన్ బ్యాగ్స్ ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ప్రొసీజర్ మీరు చేసుకోగలిగితే మీకు ఒక ఉద్యోగం దొరికినట్టే. ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంటి వద్దే కూర్చొని చక్కగా పని చేసుకొని, మీ పనులు మీరు అన్ని చేసుకొని, చక్కగా ఈ ప్యాకింగ్ కూడా రెడీ చేసుకొని, చక్కగా మీరు సేల్స్ చేసుకుంటే మంచి డబ్బుతో, మంచి ఆదాయంతో మీరు ముందుకెళ్ళిపోవచ్చు ఈ చిన్న చిరు వ్యాపారం. వీడియో మీకు నచ్చినట్టయితే కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని, మన వాళ్ళు ఎవరైనా సరే లైక్ చేసిన ముందు నుంచి నడుపుతారని చెప్పి మిమ్మల్ని సదా కోరుకుంటూ మీ వెంకట్రావు, మీ Venkatarao vlogs. Thank you, thank you for watching, thank you.